లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉంటే ఇది కాలపురుషుడి చక్రంలో పదవ భావం అయింది. అంటే ఉద్యోగ స్థానం, ఒకరికి గౌరవాన్ని ఇచ్చే స్థానం ఇదే కాబట్టి ఈ ఆరో ఇంట్లో ఉన్నప్పుడు మీకు శత్రు రోగ రుణస్థానం అయింది ఇది. అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క విషయాల్లో మీరు గ్రిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి ఏ భావంలో ఉంటే ఇప్పుడు అష్టమంలో ఉన్నా కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ని ఎట్లా డీల్ చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. అటువంటి విషయాల్లో వీళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఒకసారి ఎంటర్ అయ్యి ఆ అనుభవం ద్వారా వీళ్ళు ఖచ్చితంగా రెండో సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్లో బాగుంటారనమాట. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ లైఫ్లో ఇప్పుడు లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు, మీరు ఖచ్చితంగా ఏదైనా వాగ్వివాదాలు కానీ లేదు ఏదైనా జీవితంలో ఒక చిన్న సంఘటన జరగడం ద్వారా మీ మీలో ఉన్న ఒక ఆ యొక్క కుజుడుకు ఉంటాయి కదా ధైర్యోత్సాహాలు అంటారు కదా, ఆ యొక్క చొరబాటుతనం కావచ్చు, లేదు ఒక మనిషిని ప్రతిఘటించే ఒక సంఘటనని ప్రతిఘటించి దాని నుంచి మళ్ళీ పైకి వెళ్ళడమే కావచ్చు, ఇవన్నీ కూడా ఆరో భావానికి సంబంధించినవే. అంటే కోర్టుల చుట్టూ లేకపోతే పోలీసులు కానీ లేదా దొంగలు కానీ ఇవన్నీ కూడా ఆరో భావానికి సంబంధించినవే. అయితే ఈ ఆరో భావంలో ఈ శత్రువులు, రోగాలు, రుణాలను డీల్ చేసే విషయంలో అంటే కొంతమంది లాయర్స్ అయి ఉంటారు లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉంటే ఉన్నవాళ్ళు, కన్సల్టెంట్స్, లేదు జ్యోతిష్కులు అయితే ఆ యొక్క విషయాల్లో బాగా చెప్పగల సమర్థులు, ఏది శత్రు రోగ రుణ సమస్యల గురించి. లే ఇట్లా మీరు ఏ రంగం తీసుకుంటే దానికి సంబంధించిన ఇప్పుడు సినీ ఫీల్డ్ తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఆరో భావంలో మీ లగ్నాధిపతి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పోలీసు గెటప్స్లో కానీ లేదు ఏదైనా లాయర్ గెటప్స్లో కానీ బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. సో అట్లా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం నెగిటివ్ కర్మని మనం చూడాల్సి వస్తుంది అని అంటే ఒకటి శరీ శారీరకంగా ఏదైనా ప్రాబ్లం కానీ లేదు నమ్మి మోసపోవడం కానీ ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా కొంత జరిగే అవకాశాలు ఉంటాయి. లేదు మీ యొక్క సంతాన విషయంలో ఇబ్బందులు పడడం కానీ. ఎందుకు చెప్పాను, కాలపురుషుడి చక్రంలో పంచమం కదా ఇది లగ్నాది సింహరాశి, అందువల్ల. అయితే ఇక్కడ మనం బయటపడాలి అని అంటే మీరు ఎవరికైనా ఉద్యోగాలు కల్పించడం ద్వారా, ఇప్పించడం ద్వారా, లేదు వాళ్ళు ఎవరైనా బాగా టాలెంట్ ఉండి వాళ్ళు వెనకబడి ఉంటే వాళ్ళని లైమ్ లైట్లోకి తీసుకురావడం ద్వారా ఖచ్చితంగా మీరు ఈ యొక్క లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఫలితాల్ని పోగొట్టచ్చు.